హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పాలి అనుకున్నది ఏమిటి అంటే ఒక చిన్న కథ. యాక్చువల్గా ఈ కథ నాకు చెప్పి నన్ను మార్చిన తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందలగా నమస్కారం. ఎందుకంటే ఇది విన్న తర్వాత నాకు ఒక చిన్న చలనం కలిగింది, తర్వాత నేను మారడం అనేది జరిగింది. ఎలాగా అంటే ఈ కథ విన్న తర్వాత మీకు కూడా ఖచ్చితంగా ఆలోచన వస్తుంది. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే రేపల్లెలో ఆ యొక్క వెన్నపూసని దొంగతనం చేస్తూ ఉండేవారో అది చూసి అక్కడ ఉన్న మిగతా ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా ఆ యశోదమ్మకి కంప్లైంట్ చేయడం జరిగింది. దీన్ని ఒక కథ కిందే పరిగణించండి తప్ప ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు. కాబట్టి ఆ కంప్లైంట్ చేయడం వల్ల ఏం జరిగింది అంటే, నాకే చాలా పాడి ఉంది, 1-2 ఆవులున్న మీ దగ్గర వచ్చి నా కొడుకు దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పి చెప్పడం వల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఒక సమావేశం పెట్టుకుని, సరే అయితే ఈ కృష్ణుడిని నేను పట్టిస్తాను అని చెప్పని ఒక ఆవిడ ఏం చేశారంటే మువ్వల్ని తీసుకొచ్చి ఆ ఉట్టెకి కట్టడం అనేది జరిగింది. ఎప్పుడైతే యథావిధిగా ఈయన శ్రీకృష్ణుడు వెళ్ళి ఆ దొంగతనం చేయడానికని వెళ్ళారో ఆ వెన్న కోసమని ఆ ఉన్న స్నేహితులందరూ కడుపు నిండే వరకు కూడా ఆ ఉట్టెలోని దొంగతనం చేసి అందులో ఉన్న వెన్నపూస ఇవ్వడం మొదలుపెట్టారు. వీళ్ళందరూ కడుపు నిండిన తర్వాత ఈయన ఆరగించాలని ఆ ఎప్పుడైతే కొంత వెన్న తీసుకుని నోట్లో పెట్టుకునేటప్పటికీ ఏవైతే మువ్వల్ని దానికి తగిలిచ్చారో ఆ మువ్వలు మోగడం మొదలుపెట్టాయి. కదపకుండానే మువ్వలు మోగినాయి. అది తెలిసిన శ్రీకృష్ణుడు వెంటనే మువ్వలెంక చూడగానే, అంటే ఈ లోకాన్ని పరిపాలించే ఆ దేవుడు తనను చూసేపాటికి మువ్వలు మనసులో అనుకుంటున్నాయంట, శ్రీకృష్ణ ఎందుకయ్యా నన్ను అంతగా చూస్తున్నావు, నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను అంటే శ్రీకృష్ణుడు అనుకుంటున్నారంట, నువ్వు మోగడమే నువ్వు చేసిన పెద్ద తప్పు, ఎందుకు మోగావు, నన్ను ఇప్పుడు ఇరికించావు కదా అని చెప్పని ఆ చిన్ని కృష్ణుడు అనడంతో ఈ మువ్వలు అన్నాయంట, అది కాదయ్యా, ఈ లోకాన్ని పాలించే నువ్వు ప్రసాదం తీసుకుంటున్నప్పుడు నేను మ్రోగడం అనేది నా యొక్క బాధ్యత కదా, ఆ బాధ్యతని నేను నిర్వర్తించకపోతే ఎట్లాగయ్యా అని అడగంగానే నవ్వి ఊరుకున్నాడంట. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చలనం లేని వస్తువు కూడా తన పనిని తను చేస్తుంది. కానీ ఇక్కడ మనం ఆ దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో ఆరోగ్యవంతమైన శరీరాన్ని, దీన్ని మనం ఏ రకంగా ఆయనకి మనం తిరిగి అప్పచెప్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. మనం పుట్టినప్పుడు మన తల్లి ఏ రకంగా అయితే మనకి జన్మనిచ్చిందో అవయవాలన్నీ కూడా సక్రమంగా, అదేవిధంగా మనం తిరిగి ఆ దేవుడికి అప్పచెప్పాలి అంటే మనం కొన్ని పనులు చేయాలి. చలనం లేని ఆ మువ్వలే చేసినప్పుడు అంత ఆలోచన ప్రాణమున్న మనం ఇంకేం చేయాలి? చేయాలి అంటే నువ్వేమి చేయాలి అని నన్ను అడిగింది ఆ తల్లి. చెప్పండి అమ్మా ఏం చేయాలని నేను అడిగినప్పుడు నాకేం చెప్పారంటే, నాన్న కొన్ని విషయాలు నువ్వు పాటించాలి. అందులో ఒకటి మొదటిది సరైన నీరు తీసుకోవడం. ఈ నీరు తీసుకోవడం యొక్క ఇంపార్టెన్స్ ఆల్రెడీ నేను దీని మీద ఒక వీడియో అనేది చేయడం జరిగింది. సో దాన్ని ఒకసారి గోత్రూ చేయండి. రెండవది, సరైన పోషక విలువలున్న ఆహారాన్ని మనం తీసుకోవడం. మూడవది, సరైన నిద్ర. నాలుగవది, తగినంత వ్యాయామం. ఈ నాలుగు ఎప్పుడైతే మనం చేస్తామో ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉంటాము. ఈ విషయాన్ని నాకు ఒకసారి గుర్తు చేశారు ఈ కథ రూపంలో. ఒక విషయాన్ని గమనించండి, మనం మందిరానికి కానీ ఎక్కడికైనా ఒక దైవం ఉండే ప్రదేశానికి మనం వెళ్ళినప్పుడు ఏదన్నా ఫలం కానీ పువ్వులు కానీ తీసుకెళ్ళినప్పుడు ఎంచుకుని మంచివి మాత్రమే మనం తీసుకెళ్తాం. ఒకవేళ అదే చెట్టుకు కాసిన వేరే యొక్క కుళ్ళిపోయి ఉన్న ఫలాన్ని మనం అక్కడ పెట్టం, లేదా వడిలిపోయి ఉన్న పువ్వుని కూడా మనం అక్కడ పెట్టం. వచ్చినప్పుడు అంత ఆరోగ్యంగా వచ్చిన మనం వడిలిపోయి కుళ్ళిపోయిన అవయవాలతో మందిరానికి మనం ఏ రకంగా వెళ్తున్నాం? అలాంటి పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకుంటున్నాం? ఇలాంటి పరిస్థితి రాకూడదు అంటే మనం ఎటువంటి పనులు మనం చేయాలి? ఈ నాలుగు పనులు కనుక మనం సక్రమంగా చేసినట్లయితే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండడానికి ఒక స్టెప్ మనం వేసిన వాళ్ళం అవుతాం. Thank you very much.